హాయ్ అండి, welcome to C M P Telugu family vlogs. ఇవాళ అయితే నేను meesho నుండి చున్నీస్ తీసుకున్నానండి. అవి వచ్చాయి ఇంటికి. మీకు రివ్యూ చేద్దామనేసి చూపిస్తున్నాను. అంటే రివ్యూ అని ఏం కాదు, నేను తీసుకున్నవి మనం ఫస్ట్ టైం తీసుకున్నాను చున్నీస్, మీకు చూపిద్దాం అనుకున్నాను, చూపిస్తున్నాను. కలర్స్ అయితే యాస్టీస్ వచ్చాయండి. కాటన్ బ్లెండ్ అని చెప్పారు ఇవి. కలర్స్ అయితే చాలా చాలా బాగా వచ్చాయి, చూడ్డానికి అట్రాక్టివ్గా కలర్ చాలా బాగా వచ్చాయి. ఓపెన్ చేసి చూస్తున్నాను ఇప్పుడైతే. ఫస్ట్ అయితే నేవీ బ్లూ చూస్తున్నానండి. నేవీ బ్లూ కాటన్ క్లాత్ అన్నారు, కానీ కాటన్లో కొంచెం మిక్స్ అయితే అయినట్టుందండి, కాటన్ మిక్స్ లాగా అంటే. కానీ క్లాత్ అయితే సాఫ్ట్గా బాగుంది, చాలా బాగుంది. ఓవరాల్గా టూ మీటర్స్ అన్నారు, టూ మీటర్స్ వచ్చిందండి. కాకపోతే మధ్యలో నేవీ బ్లూది కొద్దిగా ఒక దగ్గర కొద్దిగా లైన్స్ అంటే దారము కుదరలేనట్టుందండి. అంటే డ్యామేజ్ ఏం కాలేదు, కాకపోతే సెట్ అవ్వలేదు. చూడొచ్చు మీరు, అక్కడ చూపిస్తున్నాను నేను. మిగతావి ఎలా వచ్చాయో చూద్దాము. ఇది ఒకటైతే ఇలా వచ్చింది. అన్నీ ఇలానే ఉంటే మటుకు రిటర్న్ పెట్టేస్తానండి. క్లాత్ వైజ్ అయితే బాగుంది, సైజు కూడా బాగుంది. మిగతావి కూడా చూద్దామండి. ఇంకా ఫస్ట్ అయితే నేవీ బ్లూ కలర్ అండి, తర్వాత పీచ్ కలర్. ఈ పీచ్ కలర్ కూడా ఓపెన్ చేసి క్లాత్లు అయితే అన్నీ బాగున్నాయండి, సాఫ్ట్గా మెత్తగా బాగున్నాయి. బయట అయితే కాటన్ అట్లా రిలయన్స్ ట్రెండ్స్ వాటిలో తీసుకుంటే త్రీ హండ్రెడ్ ఉందండి చున్నీ. ఇదైతే త్రీ టెన్కి ఫైవ్ చున్నీస్ ఇచ్చారు. పూర్తిగా కాటన్ కాదు కానీ కాటన్ మిక్సీ కానీ బాగుందండి. ట్రై చేయొచ్చు, డైలీ యూజ్కి వాడచ్చు. అందుకే ఒకసారి పెట్టి చూద్దామని తీసుకున్నాను. ఓకే, ఓవరాల్గా చున్నీస్ అయితే బాగున్నాయండి. ఇది వైట్ కలర్ అండి. ఒక నేవీ బ్లూ ఒకటి కొంచెం అట్లా కొద్దిగా డ్యామేజ్ డ్యామేజ్ ఏం కాదు, కొద్దిగా దారాలు కలవలేదంతే, ఒక లైన్ లాగా అట్లా ఫామ్ అయింది. డైలీ యూజ్కి పర్వాలేదు, వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదైతే ఎల్లో కలర్ అండి. మొత్తం పూర్తిగా ఐదు కలర్స్ పెట్టుకున్నాను నేను. ఇదైతే ఎల్లో. నేను ముందు ఓపెన్ చేయలేదండి, మీ ముందే ఓపెన్ చేసి చూపిద్దామని ఓపెన్ చేస్తున్నాను. అన్నీ చాలా బాగా వచ్చాయండి, బాగున్నాయి. ఇదొకటి లాస్ట్ అండి, గ్రీన్.
ఇది కూడా బాగుందండి. క్లాత్లు అన్నీ బాగున్నాయండి. నేను వాష్ చేశాక కూడా మీకు మళ్ళీ రివ్యూ ఇస్తాను. అలాగే నేను ఏ డ్రెస్లకు తీసుకున్నాను అనేది కూడా మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పటికైతే ఓపెన్ చేసి చూస్తున్నాను, అన్నీ బాగున్నాయి. త్రీ టెన్ రూపీస్కి ఏమొస్తుందండి, ఏమి రాదు కదా. నేను మీకు మీరు కావాలి తీసుకుంటా అనుకుంటే వీటి కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. త్రీ టెన్ రూపీసే పడింది. త్రీ టెన్ రూపీస్ అంటే ఒక్కొక్క చున్నీ సిక్స్టీ టూ రూపీస్ పడినట్టు అంతే కదా. సిక్స్టీ టూ రూపీస్కి మీటర్ లైనింగ్ కూడా రావట్లేదు కదండి. దాన్ని ఆ విధంగా కంపేర్ చేస్తే బెటరే కదా. చున్నీస్ అన్నీ బాగున్నాయండి. నా వీడియో కనుక మీకు నచ్చి please like, share and subscribe. Thank you for watching.